మహిళలకు హక్కులు, సమాన అవకాశాలు కల్పనతోనే మహిళా సాధికారత, సమాజ అభివృద్ధి జరుగుతుందని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి మహిళా దినోత్సవ వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళల హక్కులు, సమానత్వం, సాధికారత సాధించేందుకు వేగంగా చర్యలు తీసుకోవాలని అనే అంశంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నట్లు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో పనిచేస్తూ ముందుకు వెళుతున్నారు. ఇంకా ఇంట్లో పనిచేసే స్థలంలో వివక్షత తొలగిపోవాలని అన్నారు. ఇంటి నుండి మహిళలు ఆడపిల్లల పట్ల వివక్షత విడనాడి మగపిల్లలతో సమానంగా చూడాలి అన్నారు. ఆడపిల్లలకు చదువుతో పాటు పనులు చెప్పిన విధంగానే మగపిల్లలకు కూడా పనులు చెప్పాలి అన్నారు. ఇంట్లో పెంపకంతోనే వివక్ష లేకుండా పెరిగితే వారు మహిళల జీవితంలో సాధికారత, నిర్ణయాధికారం వస్తుందని అన్నారు.
ఈ కార్యక్రమాన్ని మేడం గారి పర్మిషన్తో ఉమెన్స్ డే.
ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇట్లా సామాజిక పరంగా అన్ని రకాల, అన్ని చోట్ల అన్ని రకమైన డిస్క్రిమినేషన్స్ ఉంటాయి. అదే వర్క్ ప్లేస్ కానీ ఒక ఫ్యామిలీ నుంచే డిస్క్రిమినేషన్ స్టార్ట్ అవుతుంది.
సో జీజే హాస్పిటల్లో నిన్న జరిగిన ఒక రంగోలీ కాంపిటీషన్లో నేను ఒక కొటేషన్ చూసాను that women rights are human rights. So ఇది ఒకటి line it sums up the entire message. So ఈ ఉమెన్ రైట్స్, ఈక్వాలిటీ ఎంపవర్మెంట్ కి మనం కూడా సపోర్టివ్ గా ఉండాలి మనం మన పర్సనల్ స్ఫియర్ లో as well as in professional sphere. Thank you.
మహిళలు ఎంత ముఖ్యమైన పాత్ర సమాజంలో పోషిస్తారు, బట్ ఇంకా కూడా వివక్ష ఎట్లా కొనసాగుతుంది ఇంట్లో కానీ లేకపోతే ఉద్యోగంలో కానీ వర్క్ ప్లేస్లో కానీ ప్రతి చోట కూడా ఇంకా ఎందుకు కొనసాగుతుంది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. మన దేశమే చూస్తే ప్రతి వెయ్యి మంది వేగం పెంచడం, దేంట్లో వేగం పెంచాలి?
మహిళా హక్కులు, సమానత్వం, ఈక్వాలిటీ అండ్ సాధికారత, వీటన్నిటిలో కూడా మనం వేగం పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నంబర్స్ పెరిగాయి, కొంతవరకు ఎడ్యుకేషన్ పెరిగింది, బయటికి వచ్చి పని చేసుకోవడం అనేది ఉంది, ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, చేయనిది ఏమీ లేదు. కానీ ఇంకా కూడా విమెన్ లెస్ చేస్తున్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. సాధికా సికందర్ అండ్ గోవర్ధన్ మేడం గారు డయాస్ దగ్గరికి చేరుకోవాలి. నిశ్శబ్దంగా ఉండాలి అందరూ. పి విజయ.